హలో గాయ్స్, నేను మీ కరేడు కుర్రోడు. ఇది నా మొదటి వ్లాగ్. ఏదో ట్రై చేద్దామని అనుకుంటున్నా, ఏదో రాబోతుంది. అవుట్పుట్ ఎలా వస్తుందో నాకు తెలియదు, దయచేసి తిట్టుకోకండి. ఏమన్నా మిస్టేక్స్ ఉంటే కామెంట్ చేయండి, అవి నెక్స్ట్ వీడియోలో ఇంప్రూవ్ చేసుకుంటాను. ఏం లేదు భయ్యా, నేను వైజాగ్లో CMFRI ట్రైనింగ్కి వచ్చాను. ఈరోజు లాస్ట్ రోజు. అందరూ కేజీకి వెళ్దామని సార్ వారిని రిక్వెస్ట్ చేయడంతో సార్ వాళ్ళు కూడా ఓకే చెప్పారు. ఈరోజు మేము కేజీకి వెళ్తున్నాం, చూడబోతున్నాం, చిల్ అవ్వబోతున్నాం. CMFRI fishery స్టూడెంట్స్కి అసలు పరిచయమే లేనటువంటి పేరు ఇది. కేజీ గురించి ఎప్పుడూ పుస్తకంలో చదవడమే కానీ డైరెక్ట్గా ఎప్పుడూ చూడలేదు. సో ఇప్పుడు బయలుదేరాం, చూద్దాం ఎలా ఉంటుందో. CMFRI వాళ్ళు breeding and seed production of cultivable marine fin fishes మీద ట్రైనింగ్ ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేశారు. దీనికోసం మొత్తం 25 మెంబర్స్ని అయితే సెలెక్ట్ చేశారు. వాళ్ళ బిజినెస్ మ్యాన్స్, ఫార్మర్స్.
మనం వెళ్ళాల్సిన బోట్ అయితే వచ్చేసింది. చలో బయలుదేరదాం పదండి. It's moving cage. Bro, hi bol sab log. అందరూ వివిధ రాష్ట్రాల నుంచి అయితే వచ్చారు. వాళ్ళల్లో తమిళనాడు, కేరళ, ఆంధ్రప్రదేశ్, ఉత్తరప్రదేశ్, గుజరాత్, వెస్ట్ బెంగాల్ వాళ్ళు అయితే ఉన్నారు. ట్రైనింగ్ ప్రోగ్రామ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ వీళ్ళు అఫీషియల్ వెబ్సైట్లో అయితే రిలీజ్ చేస్తారు. మీరు ఇంట్రెస్ట్ ఉంటే అఫీషియల్ వెబ్సైట్ని చెక్ చేసుకుంటూ ఉండండి.
समंदर है।
Supervisor room, captain room. Hi bro.
బ్రోది కేరళ, చాలా టాలెంటెడ్. కంపెనీస్ కూడా ఉన్నాయట. చూస్తున్నారుగా కింద ఇంజన్ రూమ్ అది. ఇక్కడ ఇంజన్లో ఏదైనా ఫాల్ట్ అయితే బ్యాక్ సైడ్ నుంచి వెళ్తారట, వేరే డోర్ అయితే ఉందట. అక్కడ నుంచి వెళ్ళి లోపల సెట్ చేసి వస్తారు. వీటిని మేము సముద్రపు కాకులు అంటాము. సార్ వాళ్ళు బాగా ఎగ్జైట్ అయ్యారు, ఫస్ట్ టైం చూసారనుకుంటా. వీటి స్పీసీస్ నేమ్ అని తెలిస్తే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఫైనల్లీ వచ్చేసాం cage culture దగ్గరికి. ఇక్కడ సిల్వర్ ప్యాంపును అనేది పెంచుతున్నారు. సో చూడండి, ఎదురుగా కనపడుతున్నవి అవి cage culture అనమాట. 6 మీటర్స్ డయాస్ అవి. కేజ్ చూస్తున్నారు కదా, టోటల్ 5 మీటర్స్ డెప్త్, 1 మీటర్ పైనే ఉంటుంది. HDPE pipe తోటి అయితే దీన్ని అయితే రెడీ చేశారు. నైలాన్ మెష్ని ఉపయోగించారు. సో మీకు మెష్ సైజ్ కావాలనుకుంటే మీరు వేసే సీడ్ని బట్టి మెష్ సైజ్ని అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. ఆయిల్ డ్రమ్స్ని ఫ్లోటింగ్ కోసం ఉపయోగించారు. దీనికి వేరియస్ మెటీరియల్స్ అయితే కావాలి. Frame enclosure, floating sinkers, anchoring materials, nylon ropes, metal meshes ఇలా చాలా కావాలి. దీని మీద
వ్యూ అయితే బాగుంది. అటు ఇటు ఆ రాళ్ళు మధ్యలో ఏరియా అలా ఉంది. పోర్ట్ ఏరియా చూడండి, చాలా బాగుంది. హార్బర్ ఏరియా అయితే నాకు చాలా బాగా నచ్చింది. హార్బర్ పోర్ట్ అంటే ఎప్పుడు సినిమాల్లో చూడడమే కానీ రియల్గా ఎప్పుడు చూడలేదు.
ప్రోగ్రామ్ చాలా హెల్ప్ అయింది. మీరు కూడా చేయాలనుకుంటే వెబ్సైట్ అనేవి చెక్ చేసుకోండి. CMFRI, NFDB, ఐకార్కి సంబంధించినవి కొన్ని వెబ్సైట్లు అయితే చెక్ చేసుకోండి, వీళ్ళు రిలీజ్ చేస్తారు. ఏ కొంగమాయ కొంగమాయ, జూమ్ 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 జూమ్, కొంగమాయ, ప్రపంచం నాకు సంబంధం లేదు, వేసుకో. మొత్తానికి.